కార్తీక మాసంలో వినవలసిన పాట, తులసమ్మ చుట్టూ తిరుగుతూ పాడే మంగళహారతి పాట అండి. చాలా ఈజీగా చిన్నగా ఉంటుంది. సో వీడియో పూర్తిగా చూసేయండి. నా పాట నచ్చితే మీరు కూడా నేర్చుకోండి. తులసమ్మ చుట్టూ తిరుగుతూ పాడుకోండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవింద సన్నిధి నాకియావమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకియావమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకియావమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదు వాతనము నాకియావమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్య రాశులను నాకియవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఆయువైదోతనము నాకియవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్ను నీ ఏకాంత సేవియవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, యముని చే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, తోడుగా కన్యలను తోడియవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, పద్మాక్షిని సేవ నాకియవమ్మా. పద్మాక్షిని సేవ నాకియవమ్మా. వేదలు పాడితే ఏకాదశి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై నీవు విలసిల్లవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై నీవు విలసిల్లవమ్మా.